నారాయణ గారు, 2015 అక్టోబర్ 22వ తేదీన నరేంద్ర మోదీ గారి చేత శంకుస్థాపన భూమి పూజ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. మరలా కరెక్ట్ 10 ఇయర్స్కి మరలా ఇప్పుడు రీస్టార్ట్ అంటున్నారు. ఏంటి అంటే అప్పుడు చేసినటువంటి దీనికి అడ్డంకులు అధిగమించడం అసలు ఏంటి దాని ఉద్దేశం, ఏం చెప్తారు ప్రజలకి?
అంటే యాక్చువల్గా అప్పుడు స్టార్ట్ చేస్తే 41,000 కోట్లలో దాదాపు 5,000 కోట్లు కాంట్రాక్ట్కి డబ్బులు ఇచ్చాం, అంటే ఖర్చు పెట్టేసాం.
ఓకే ఓకే
ఇంకా కొన్ని బిల్స్ వాళ్ళు పెండింగ్ ఉండేవి, అవన్నీ కూడా ఇప్పుడు కంప్లీట్ చేసే అధికారులు.
ఓకే.
అంటే ఒకసారి స్టార్ట్ చేసినాయి కాబట్టి మళ్ళా తిరిగి స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి రీస్టార్ట్ అని పెట్టి యాక్చువల్గా వారి చేతుల మీద, ఎందుకంటే ఇది ప్రభుత్వం అంటే తెలుగుదేశం ప్రభుత్వం వల్ల ఆగిపోవాలా, మధ్యలో ఒక ప్రభుత్వం వచ్చి వాళ్ళు మూడు ముక్కలు ఆట ఆడారు రాజధానికి, అక్కడొకటని ఇక్కడొకటని. ఈ మూడు ముక్కల ఆట ఆడటంలో దాన్ని ఆపేశారు.
ఓకే
సో మళ్ళా దాన్ని రీస్టార్ట్ చేస్తున్నాం కాబట్టి, పునఃప్రారంభం కాబట్టి అదే ప్రధానమంత్రి చేతుల మీద చేయించాలి, 3 సంవత్సరాల్లో కంప్లీట్ చేయాలి, మళ్ళా ప్రధానమంత్రి చేత ఇవన్నీ ఇనాగ్రేషన్ చేయించాలని ముఖ్యమంత్రి గారు ఒక దృఢ సంకల్పం పెట్టుకుని యాక్చువల్గా వారిని ఇన్వైట్ చేయటం, వాళ్ళు యాక్సెప్ట్ చేయడం జరిగింది.
ఓకే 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 ఓకే. అంటే గతంలో ఒక విమర్శ, నరేంద్ర మోదీ గారు వచ్చినప్పుడు చెంబుడు మట్టి చెంబుడు నీళ్లు తీసుకొచ్చారు, ఇప్పుడు మరలా రీస్టార్ట్ చేస్తున్నారు, ఏమిస్తారు, ఏమి అనౌన్స్ చేస్తారు, ఏంటి అనే ఒక చర్చ జరుగుతుంది. అంటే దానికి ఒక ఆలోచన ప్రణాళిక ఏమన్నా మీ దగ్గర చేశారు?
అంటే ఎక్కడైనా ఒక మంచి కార్యక్రమం చేసేటప్పుడు అటువంటి చేస్తారండి. మన దగ్గరే కాదు, నేను మొన్నే పోయిచ్చాను అహ్మదాబాద్, అక్కడ సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం ఉంది, ప్రపంచంలో హయ్యెస్ట్.
అవును, అలవాటు.
ఆ విగ్రహాన్ని అంటే వాళ్ళ రాష్ట్రంలో ఆ విగ్రహాన్ని చేసేటప్పుడు భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల నుంచి ఐరన్ తెప్పించారు. ఐరన్ తెప్పించి ఐరన్ని కరిగించి ఆ ఐరన్తో యాక్చువల్గా దాన్ని చేశారు. It is a sentiment, భాగస్వామ్యం.
భాగస్వామ్యం.
అదేవిధంగా Amaravati రాజధానికి 2014-19లో వారు వచ్చినప్పుడు అన్ని రాష్ట్రాల నుంచి గంగా జలాలు ఇవన్నీ తెప్పించి యాక్చువల్గా ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మట్టి తెప్పించింది. మనం కూడా అదేవిధంగా అప్పుడు మా ముఖ్యమంత్రి గారు కూడా అన్ని రాష్ట్రాల నుంచి ఈ యొక్క మట్టిని నీళ్ళు తెప్పించి చేయటం జరిగింది. అది చేశారు. కానీ అప్పుడు కూడా యాక్చువల్గా వాళ్ళు కొంత 2,500 కోట్లు హెల్ప్ చేశారు. అయితే ఈసారి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ చేయటం, FRBM limit లేకుండా 11,000 కోట్లు లోన్ అరేంజ్ చేశారు. అంతేకాకుండా ఫైనాన్స్ మినిస్టర్ గారు మన బడ్జెట్ అప్పుడు ఫర్దర్గా మీరు వర్క్ స్టార్ట్ చేస్తే ఫర్దర్గా కూడా హెల్ప్ చేస్తా ఉన్నారు.
ఓకే.
ఖచ్చితంగా మ్యాక్సిమం హెల్ప్ చేస్తారని మేము హోప్ చేస్తున్నాం.